Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని యాభై మూడో భాగం. రాత్రి నిద్రపోవటానికి వెళ్ళిన హేమంత్ శాంతి గారితో, ఏంటి ఈరోజు చాలా ఆనందంగా ఉన్నావు, నిన్నిలా ఎప్పుడో మన పెళ్ళైన కొత్తలో చూశాను, మళ్ళీ ఇప్పుడు ఇంత సంతోషంగా చూస్తున్నాను, ఇందుకు కారణం ఏంటి అని నవ్వుతూ అడుగుతారు. పడుకుని ఆరోహి గురించి ఆలోచిస్తూ ఉన్న శాంతి గారు హేమంత్ గారు అడిగిన ప్రశ్నకి లేచి కూర్చొని ఆయన వైపు చూస్తూ, ఆరోహిని చూసిన దగ్గర నుంచి చాలా దగ్గర మనిషిలా అనిపిస్తుందండి, పైగా పిల్లలు దగ్గరగా ఉంటే వాళ్ళు నా సొంత మనవరాలు మనవడిలా అనిపిస్తున్నారు అని నవ్వుతూ చెప్పి నేను బా అని వెంటనే బాధగా, ఇంతకి నా కూతురు ఎక్కడ ఉందో తెలిసిందా అని అడుగుతుంది. హేమంత్ గారు బాధగా, హైదరాబాద్లో ఉందని తెలిసే కదా శాంతి ఇక్కడికి వచ్చాము, నెల లోపల తప్పకుండా మన కూతుర్ని తీసుకువచ్చి నీ ముందు నిలబెడతాను, బాధపడకు అని అంటారు. శాంతి గారు ఏడుస్తూ, ఇంకా ఎన్నాళ్ళండి, పుట్టిన వెంటనే నేను కనీసం ఒక్కసారి కూడా చూడకుండానే నా నుంచి దూరం అయిపోయింది, ఇదంతా మీ అందరి అజాగ్రత్త వల్లే, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, నా కూతురు వెంటనే నా ముందు ఉండాలి అని అడుగుతుంది. హేమంత్ గారు కూడా బాధగా, నువ్వు చెప్పింది నిజమే శాంతి, మా అజాగ్రత్త వల్లనే తనని జాగ్రత్తగా కాపాడుకోలేకపోయాం, అందుకే మన నుంచి దూరం అయిపోయింది, కానీ తప్పకుండా తిరిగి మన కూతుర్ని నీ దగ్గరికి తీసుకువస్తాను, ఏడవద్దు శాంతి, నువ్విలా ఏడిస్తే చాలా బాధగా ఉంటుంది అని శాంతి గారిని ఓదార్చి నిద్రపుచ్చి అసలు వాళ్ళ జీవితంలో ఏం జరిగిందో, తన కూతురు ఎలా తన చేతుల్లో నుంచి జారిపోయిందో గుర్తు చేసుకుంటారు. ఆనంద్ గారి కంటే ముందు హేమంత్ గారికి పెళ్ళవుతుంది. హేమంత్ గారు శాంతి గారు సంతోషంగా తమ లైఫ్ స్టార్ట్ చేసి పెళ్ళైన తర్వాత శాంతి గారికి ప్రెగ్నెన్సీ అందక చుట్టుపక్కల అందరూ తనని గొడ్రాలు అంటుంటే మనసులోనే చాలా బాధపడేది. డాక్టర్ దగ్గరికి వెళ్తే చిన్న ప్రాబ్లం ఉందని చెప్పి మందులు వాడమని చెప్పేశారు. హేమంత్ గారికి పెళ్ళైన రెండు నెలలకి ఆనంద్ గారికి సుమిత్ర గారితో, ఆరు నెలలకి విజయ్ గారికి మహాలక్ష్మి గారితో పెళ్ళవుతుంది.
వారి పెళ్ళైన రెండు నెలలకే ఇద్దరికి ఒకేసారి ప్రెగ్నెన్సీ వస్తుంది. అది తెలిసి అందరూ ఆనందించి మహాలక్ష్మి గారిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. మహాలక్ష్మి గారితో పాటు సుమిత్ర గారిని కూడా జాగ్రత్తగా చూసుకునేవారు. అలా కాలం సాగిపోతూ తొమ్మిది నెలలకి మహాలక్ష్మి గారికి శాంతి గారికి ఒకేసారి డెలివరీ అయ్యి ఆర్యన్ సంజయ్ పుడతారు. అప్పటికీ కూడా శాంతి గారికి ప్రెగ్నెన్సీ రాదు. శాంతి గారికి ఆర్యన్కి రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ వస్తుంది. అది తెలిసి అందరూ ఆనందిస్తూ శాంతి గారికి కూడా శాంతి గారిని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. శాంతి గారు కూడా మూడు సంవత్సరాల తర్వాత ప్రెగ్నెన్సీ వలన సంతోషంతో చాలా జాగ్రత్తగా ఉంటారు. అప్పటికి ఆర్యన్కి రెండు సంవత్సరాలు ఉండటం వలన చిన్న చిన్న మాటలు వస్తూ, అత్తా నీ పొట్టలో ఏముంది, ఇంత పెద్దగా ఉంది అని శాంతి గారికి ఐదో నెల వచ్చినప్పుడు కొంచెం పొట్ట ముందుకు వచ్చేసరికి దాని మీద చేయి వేసి ముద్దు ముద్దుగా అడుగుతాడు. శాంతి గారు నవ్వుతూ ఆర్యన్ చేతి మీద చేతిని వేసి, ఇందులో నీ పెళ్ళాం ఉంది, నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటారు. ఆర్యన్ నవ్వుతూ, అవునా అత్త, అయితే బయటికి రమ్మని చెప్పు, నేను తనతో ఆడుకుంటాను అని ముద్దుగా అడుగుతాడు. శాంతి గారు ఆర్యన్ మాటలకి నవ్వుతూ, ఇంకో ఇప్పుడే రాదు నాన్న, ఇంకొక నాలుగు నెలల్లో వచ్చేస్తుంది, అప్పటి వరకు నువ్వే నీ పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటారు. చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అత్త, అస్సలు వదిలిపెట్టను, తనతోనే ఆడుకుంటాను అని ముద్దు ముద్దు మాటలతో అంటూ అప్పుడే ఆరోహిని తన భార్యగా ఫిక్స్ అయిపోతాడు. మీ అందరి గెస్ కరెక్టే, ఆరోహినే హేమంత్ గారి కూతురు. ఆరోహి హేమంత్ గారికి పుట్టగానే అందరికీ దూరం అయిపోయింది. అలా ఆర్యన్ ఎప్పుడు శాంతి గారి దగ్గరే ఉంటూ కడుపుతో ఉన్న శా ఆరోహితో మాట్లాడుతూ, ఆరోహి కూడా ఆర్యన్ మాటలకి రెస్పాండ్ అవుతూ కడుపులోనే తనతో ఉంటుంది. అలా ఎప్పుడు ఆర్యన్ శాంతి దగ్గర శాంతి గారి దగ్గరే ఉండిపోయేవాడు. ఒక్కోసారి శాంతి గారి దగ్గరే నిద్రపోవటానికి కూడా మారాన్ చేస్తుంటే సుమిత్ర గారు నచ్చ చెప్పి ఇంటికి తీసుకువెళ్ళి నిద్రపుచ్చేవారు. కానీ ఉదయాన్నే లేవగానే మళ్ళీ ఆర్యన్ శాంతి గారి దగ్గరే ఉంటూ ఆరోహితో కబుర్లు చెప్తూ ఎప్పుడు బయటికి వస్తుంది అని అడుగుతూ ఉండేవాడు. అదంతా చూసి అందరూ నవ్వుకుంటూ ఉంటే శాంతి గారు నవ్వుకుంటూ, ముందే నా కూతుర్ని వాడి పెళ్ళాంగా ఫిక్స్ చే ఫిక్స్ అయిపోయాడు, బయటికి వచ్చాక కనీసం మనకైనా కొంచెం సేపైనా ఇస్తాడో లేదో అని నవ్వుతూ అంటారు. ఆ మాటకి అందరూ నవ్వుతూ నిజమే అని ఆరోహి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉండగానే శాంతి గారికి తొమ్మిదో నెల వచ్చి నొప్పులు వస్తుంటే వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అలా ఆ రోజు నైట్ పది గంటలప్పుడు డెలివరీ అయ్యి అందరూ అనుకున్నట్టుగానే ఆరోహి పుడుతుంది. డాక్టర్ నవ్వుతూ బయటికి వచ్చి హేమంత్ గారితో కంగ్రాచులేషన్స్, మీకు ఆడపిల్ల పుట్టింది అని అనగానే అందరూ ఆనందిస్తారు. నా కూతుర్ని ఎప్పుడు నా చేతికి ఇస్తారు డాక్టర్ అని ఆతృతగా అడుగుతారు. పాపని ఇప్పుడు క్లీన్ చేస్తున్నారు, క్లీన్ చేయగానే మీ చేతికి ఇస్తారు అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అందరూ పాప కోసం వెయిట్ చేస్తూ ఉంటే నర్స్ పాపని క్లీన్ చేసి తీసుకువచ్చి హేమంత్ గారి చేతిలో పెడుతూ ఉండగానే ఇంతలో ఒకతను ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు కానీ మొహానికి మాస్క్ వేసుకొని ఆరోహిని హేమంత్ గారి చేతిలో పెట్టేలోపే పాప ఎత్తుకొని పారిపోయి అంద వాళ్ళందరూ షాక్లో చూస్తూ ఉండగానే బైక్ మీద వెళ్ళిపోతాడు. వాళ్ళు షాక్ నుంచి తేరుకునే ఆరోహి కోసం హేమంత్ గారు, ఆనంద్ గారు, విజయ్ గారు బయటికి పరిగెడతారు. మిగిలిన వాళ్ళని శాంతి గారు జాగ్రత్తగా చూసుకోమని చెప్తారు. వీళ్ళు పిల్లల్ని ఎత్తుకుపోయే ఒక గ్యాంగ్. వీళ్ళ దగ్గరికి పిల్లలు లేని వాళ్ళు వచ్చి పిల్లల్ని అడిగితే అప్పుడే పుట్టిన పిల్లల్ని కిడ్నాప్ చేస్తూ ఉంటారు. అలా వాళ్ళ దగ్గరికి ఉదయమే ఖచ్చితంగా ఆడపిల్ల కావాలని ఒక జంట అడిగేసరికి ఉదయం నుంచి అన్ని హాస్పిటల్స్ వెతుకుతూ అప్పుడే శాంతి గారిని అడ్మిట్ చేసిన హాస్పిటల్ దగ్గర కనుక్కుంటే అందరూ మగపిల్లల్ని కంటున్నారని తెలిసి ఆడపిల్ల కోసం ఎదురు చూస్తూ ఉండగానే హేమంత్ గారు డాక్టర్ వచ్చి ఆడపిల్ల పుట్టిందని చెప్పేసరికి ఎలాగైనా సరే తనని తీసుకువెళ్ళి పోవాలి అని అనుకుని ఆ టైం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే నర్స్ ఆరోహిని తీసుకువచ్చి హేమంత్ గారికి ఇవ్వాలి అని చేతిలో పెడుతూ ఉండగానే అతను బయట ఉన్న ఇంకో అతనికి ఫోన్ చేసి రెడీగా ఉండమని చెప్పి ఆరోహిని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఎత్తుకొని వచ్చేస్తాడు.
హేమంత్ గారు, ఆనంద్ గారు, విజయ్ గారు బయటికి వెళ్ళేసరికి వాళ్ళు ఆరోహిని తీసుకొని బైక్ మీద వెళ్ళిపోతారు. హేమంత్ గారు కోపంగా తన కార్ తీసుకొని ఆనంద్ గారు, విజయ్ గారు అందులో కూర్చున్నాక స్పీడ్గా డ్రైవ్ చేస్తూ వాళ్ళని ఫాలో అవుతూ ఉంటే అది చూసి వాళ్ళు వెంటనే కంగారుగా డ్రైవ్ చేస్తున్న వ్యక్తితో, ఆరోహిని పట్టుకున్న వ్యక్తి, రేయ్ వాళ్ళు మనల్ని ఫాలో అవుతున్నారా, మనం దొరికిపోయేలా ఉన్నాము, ఎవరూ లేని రోడ్ సైడ్ పద, వాళ్ళని దారి మళ్లించి పాపని ఎక్కడో ఒక చోట జాగ్రత్తగా దాచి మళ్ళీ వచ్చి తీసుకువద్దా తీసుకుందాము అని స్పీడ్గా ఎవరూ లేని రోడ్డు వైపు పోనిచ్చి చీకటిగా ఉన్న టైంలో బైక్ లైట్ ఆపేసి హేమంత్ గారి కార్ టర్నింగ్ అవుతున్నది చూసి వెంటనే చేతిలో ఉన్న ఆరోహిని పక్కనే ఉన్న చెత్త కుప్పలో విసిరేసి స్పీడ్గా పద, మళ్ళీ వచ్చి మనం పాపని తీసుకువెళ్దాం అని చెప్పి అతనికి స్పీడ్గా డ్రైవ్ చేయమని చేయమంటాడు. హేమంత్ గారు వెంటనే వాళ్ళ బైక్ని గుర్తుపట్టి దానిని క్రాస్ చేసి తమ కార్ని వాళ్ళ బైక్కి అడ్డంగా ఆపగానే వాళ్ళు దొరికిపోతారేమోనని బైక్ అక్కడే వదిలేసి పారిపోవటానికి పరిగెడుతూ ఉంటే వెంటనే కిందకి దిగిన విజయ్ గారు, ఆనంద్ గారు పారిపోతున్న వాళ్ళని గట్టిగా పట్టుకుని పాప ఎక్కడ అని కోపంగా అడుగుతారు. వాళ్ళు మాకు తెలియదు అని బుకాయిస్తూ ఉంటారు. కిందకి దిగిన హేమంత్ గారు ప్రళయకాల రుద్రునిలా కోపంతో ఎర్రబడిన మొహంతో వాళ్ళ వైపు చూస్తూ వాళ్ళ కాలర్ పట్టుకొని గంభీరంగా నా పాప ఎక్కడా అని అడిగారు. వాళ్ళు హేమంత్ గారి మొహాన్ని చూసి భయపడినా ఇప్పుడు వాళ్ళకి దొరికితే వాళ్ళకి ఇక జీవితాంతం జైలునే దిక్కని మళ్ళీ మాకు తెలియదు అని అంటారు. అది వినగానే హేమంత్ గారు, మీకెంత ధైర్యం ఉంటే నా కళ్ళ ముందే నా పాపని నా చేతుల్లో నుంచి ఎత్తుకు వచ్చి మళ్ళీ మాకు తెలియదు అని అంటారా అని పిచ్చి కుక్కని కొట్టినట్టు కొడుతూ ఉంటే వాళ్ళు ఆ దెబ్బలకి తట్టుకోలేక నోట్లో నుంచి రక్తం బయటికి వస్తుంటే భయపడి మమ్మల్ని వదిలేయండి, మీ పాప మీ పాప ఎక్కడ ఉందో చెప్తాము అని అంటారు. హేమంత్ గారు వెంటనే వాళ్ళని వదిలేసి చెప్పండి నా పాప ఎక్కడ అని కోపంగా అరుస్తారు.
మీ పాపని ఇక్కడే ఒక చెత్త కుప్పలో విదిరే విసిరేశాము, మీరు మాకు మీకు మేము దొరకకూడదని అని అడ్రస్ చెప్పగానే అది విని హేమంత్ గారు వెంటనే ఇంకా ఎక్కువగా వాళ్ళని కొట్టి ఇద్దరిని డిక్కీలో వేసి వెంటనే కార్ రివర్స్ తీసుకొని అక్కడికి వెళ్ళేసరికి ఆరోహి అక్కడ ఉండదు. అప్పటికే అన్నపూర్ణ గారు పిల్లల పని మీద బయటికి వెళ్ళి వస్తూ ఉండగా తను వస్తున్న దారిలో పాప ఏడుపు వినిపిస్తుంటే, అయ్యో ఎవరో పాప ఏడుస్తూ ఉందే, ఏడుపు వినిపిస్తూ ఉందే అని వెతుకుతూ ఒక చెత్త కుప్పలో ఆరోహి కనిపించేసరికి ఆరోహిని అలా చూసి, అయ్యో అప్పుడే పుట్టిన పాపలా ఉంది, పాప పుట్టేసరికి వదిలేసినట్టు ఉన్నారు, ఈ రోజుల్లో ఇవన్నీ కామన్ అయిపోయాయి, ఇలా బిడ్డని కనటం ఇష్టం లేనప్పుడు అసలు కనకుండా ఉండొచ్చు కదా, కానీ ఇలా ఆడపిల్ల పుట్టిందని చెత్త కుప్పలో పడేయటం ఏంటి అని కోపంగా అనుకుంటూ వాళ్ళకి అవన్నీ అలవాటే కాబట్టి పాపని తమ ఉంటున్న అనాథాశ్రమంలోకి తీసుకువెళ్ళిపోతుంది. హేమంత్ గారు, ఆనంద్ గారు, విజయ్ గారు ఎంత వెతికినా కనిపించకపోయేసరికి వెంటనే వాళ్ళిద్దరినీ పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి కేసు ఫైల్ చేసి థర్డ్ డిగ్రీ ఇచ్చి మరి ఎలాగైనా పాప గురించి తెలుసుకోమని చెప్పి నిరాశగా హాస్పిటల్కి వచ్చేసరికి శాంతి గారికి అంతా చెప్పటం వలన శాంతి గారు పాప కోసం ఏడుస్తూ ఉంటే హేమంత్ గారు శాంతి గారి ముందు తలదించుకొని నిలబడి ఉంటారు. శాంతి గారు వెంటనే పాప కోసం వెతుకుతూ, మన పాప ఎక్కడ ఉందండి, విజయ్, ఆనంద్, అన్నయ్య పాపని తీసుకువస్తున్నారా, ఎక్కడ ఉన్నారు అని ఆతృతగా పాప కోసం ఎదురు చూస్తూ అడుగుతుంది. హేమంత్ గారు బాధగా, పాప కనిపించలేదు శాంతి, మన పాపని ఎత్తుకుపోయిన వాళ్ళని పోలీసులకి అప్పగించాను, ఎలా అయినా పాప గురించి తెలుసుకుంటాను, నువ్వు బాధపడద్దు, పాపని తిరిగి తీసుకువచ్చే బాధ్యత నాది అనగానే శాంతి గారు ఇంకా ఎక్కువగా ఏడుస్తూ ఉంటే తనని ఓదారుస్తూ ఉంటారు. ఆ తర్వాత రోజు ముగ్గురు కలిసి స్టేషన్కి వెళ్ళి మళ్ళీ ఆరోహి గురించి అడిగినా మాకు నిజంగా తెలియదు అని అదే చెప్పేసరికి ఇక వాళ్ళు నిజమే చెప్తున్నారని అర్థమై వాళ్ళకి గట్టిగా మరో కోటింగ్ ఇవ్వమని చెప్పి అప్పటి నుంచి పాప కోసం గాలింపు మొదలు పెడతారు. ఆనంద్ గారు, హేమంత్ గారు, విజయ్ గారు ఆఫీస్ పనులన్నీ పక్కన పెట్టి రెండు నెలలు పా నిర్విరామంగా పాప కోసం వెతికినా ఎక్కడా దొరకకపోయేసరికి నిరాశగా ఇంటికి తిరిగి వచ్చేశారు.
ఇంటికి వచ్చిన తర్వాత ప్రతిరోజు శాంతి గారు పాప దొరికిందా అని అడుగుతారు. దొరకలేదని చెప్పగానే నిరాశగా ఏడుస్తూ ఉంటారు. ఆఖరికి అనాథాశ్రమాలన్నీ కనుక్కున్న ఆరోహి గురించి ఏమీ తెలియలేదు. ఎందుకంటే అన్నపూర్ణ గారు పాప తన సొంత చెల్లెలి కూతురు, చెల్లెలి ఆరోగ్యం బాగోలేక తనే పెంచుతుందని చెప్పి నమ్మించి అనాథాశ్రమంలో చేర్చి అప్పటికే తను అక్కడే రెండు నెలల నుంచి పని చేస్తూ ఉండటం వలన తను చెప్పింది నిజమని నమ్మేశారు. ఎందుకంటే పాప అనాథ అని చెప్పటం అన్నపూర్ణ గారికి ఇష్టం లేక అలా చెప్పారు. అలా పాప తన సొంత చెల్లెలి కూతురని నమ్మి తనతో పాటే ఉండటానికి పర్మిషన్ ఇచ్చారు. కానీ ఆరోహి పెరిగే కొద్దీ తన అమ్మా నాన్నల గురించి అడుగుతూ ఉంటే ఇక అన్నపూర్ణ గారికి తను ఎక్కడ ఎలా దొరికిందో చెప్పక తప్పలేదు. అప్పటి నుంచి ఆరోహి తన తల్లిదండ్రుల గురించి బాధపడుతూ తనని ఎందుకు అలా వదిలేశారో అర్థం కాక వాళ్ళు గుర్తొచ్చినప్పుడల్లా ఏడుస్తూ ఉండేది. ఆనంద్ గారు, విజయ్ గారు, హేమంత్ గారు పాప గురించి వెతుకుతూ అప్పటికే ఆరు నెలలు అవ్వటం వలన పాప ఇక దొరకదని అర్థమై శాంతి గారికి పాప చనిపోయిందని చెప్పేసరికి శాంతి గారు గుండెలు అలిసేలా ఏడుస్తూ ఉన్నా ఎక్కడో మనసులో చిన్న మూల తన పాప చనిపోలేదని చెప్తుంటే శాంతి గారు మాత్రం అది ఒప్పుకోలేక, నా పాప చనిపోలేదు, నా పాప బ్రతికే ఉంది, మీరు అబద్ధం చెప్తున్నారు అని అంటుంది. హేమంత్ గారు తనని ఓదారుస్తూ, అదే నిజం శాంతి, నువ్వు నమ్మక తప్పదు, ఇప్పటి వరకు పాప గురించి ఏమీ తెలియదు అంటే పాప చనిపోయి ఉంటుంది, మనకి పాపని చూసి పెంచే అదృష్టం లేదు, వదిలే అని అంటారు. శాంతి గారు ఏడుస్తూ హేమంత్ గారి కాలర్ పట్టుకొని, నా పాప చనిపోలేదు, నా పాప బ్రతికే ఉంది, ఎక్కడ ఉందో వెతకండి, నా పాప నాకు కావాలి అని అలా ఏడుస్తూనే స్పృహ తప్పి హేమంత్ గారి మీదే పడిపోతుంది. హేమంత్ గారు వెంటనే శాంతి గారిని రెండు చేతుల్లోకి తీసుకొని రూమ్లోకి తీసుకువెళ్ళి పడుకోబెట్టాక డాక్టర్కి ఫోన్ చేసి డాక్టర్ గారికి ఫోన్ చేయమని డాక్టర్ గారు వచ్చి శాంతి గారిని చెక్ చేసి తను డిప్రెషన్లోకి వెళ్తుంది. ఎందుకో ఒకే విషయాన్ని పదే పదే ఆలోచిస్తూ ఉంది, అది తన హెల్త్కి మంచిది కాదు, జాగ్రత్తగా చూసుకోండి. ఇలాగే కనుక కొనసాగితే తను పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది అని చెప్పి ఒక ఇంజెక్షన్ చేసి ట్యాబ్లెట్ ఇచ్చి వెళ్ళిపోతారు. హేమంత్ గారు శాంతి గురించి శాంతి గారి గురించి విన్నాక భయపడి ఇక ఆఖరికి ఒక డెసిషన్ తీసుకొని అందరికీ తను పూర్తిగా అమెరికాకు వెళ్ళిపోతున్నానని, అక్కడే ఉన్న బిజినెస్లు చూసుకుంటానని చెప్పి శాంతి గారిని బలవంతంగా ఒప్పించి అప్పటికప్పుడు అమెరికా వెళ్ళిపోతారు. Thank you for listening and please like, share, comment and subscribe.